Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. I had this back pain. It's been one of fear I have tried many treatments like chiropractic, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because I personally suffer a lot and I definitely you know, do not recommend allopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nagesh uh, and the clinic name is NeoCare uh, Homeopathy. ॐ नमः शिवाय ॐ नमो नारायणय कर्मनिवारणनरदृष्टिनिवारणकालभैरवाय नारा नमो नमः ॐ गुरुहरिस्ते तु सम्प्राप्ते गुरुपूजाञ्च कारयेत् गुरुध्यानं प्रवक्ष्यामि पुत्रपीडोप उपशान्तये హరి ఓ మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భైరవ బంధులకి స్వాగతం పలుకుతూ మిమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరి మన అందరికీ కూడా దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్ కోరుకుందాం నర్మదానది పుష్కర సందర్భంగా గురు భగవానుడు మేషరాశిలో నుంచి వృషభ రాశిలోకి సంచారం చేయడం జరుగుతుంది మే ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఏడాది కాలము వృషభ రాశిలో గురు భగవానుడు సంచారం చేయడం జరుగుతుంది అంటే దేవగురు బృహస్పతి అనగా దేవతలకే గురువు కనుక ఒక్కొక్క నదికి ఒక్కొక్క సంవత్సరం పుష్కరం రావడం జరుగుతుంది అలాగా ఆ నదికి మళ్ళీ తిరిగి పన్నెండు సంవత్సరాలకు పుష్కర స్నానం చేయడం జరుగుతుంది కనుక ఈ నర్మదా నదికి పన్నెండు సంవత్సరముల తర్వాత గురువు అక్కడ సంచారం వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల నర్మదా నదిలో పుష్కరాలు జరుగుతున్నాయి కనుక ఈ యొక్క నర్మదా నది ఎక్కడ పొడుతుంది అయ్యా అంటే మధ్యప్రదేశ్లోని అమర్కంట్ అనే ప్రాంతంలో జన్మించి మధ్యప్రదేశ్ అంతా ప్రవహిస్తూ ఓంకారేశ్వర జ్యోతిర్లింగేశ్వర క్షేత్రంగా అక్కడ ప్రవహిస్తూ తదనంతరము అనేక నదులలో కలిసి సముద్రాల్లో కలవడం జరుగుతుంది కనుక మనం అందరము కూడా పుష్కర స్నానాన్ని ఆచరి ఆచరిద్దాం ముక్కోటి దేవతలు స్నానం చేయడానికి వస్తారు కనుక వారి ఆశీస్సులు మనం కూడా పొందుదాం గురువు యొక్క ఆశీస్సులు మనం కూడా పొందుదాం కనుక వీలైనంత వరకు మనిషికి కింద పదహారు పనులు పైన పదహారు పనులు ఎలా ఉంటాయో వీలైతే ముప్పై రెండు పుష్కర స్నానాలు చేయడం యోగం కుదరలేదు కనీసం పదహారు షోడశ అంటారు దైవోపచారము శక్తి ఉపచారము భక్తి ఉపచారం మన ఉపచారము నాలుగు నలుగులు కలిపితే పదహారు ఎలా అవుతాయో షోడశ అందుకే గురువు యొక్క సంఖ్య కూడా పదహారు అనేది ఉంటుంది వీలైనంత వరకు మనం పుష్కరస్థానాలు చేద్దాం ఆధ్యాత్మిక చింతను పొందుదాం ఎవరి యొక్క జాతకంలో గురువు లగ్నంలో ఉన్నారు ఆధ్యాత్మిక చింతన రెండవ స్థానంలో ఉన్నారు ధనలాభం మూడవ స్థానంలో ఉన్నారు తల్లిదండ్రుల యొక్క ఆస్తిపాస్తులు ఆశీస్సులు అర్ధాస్తమంలో ఉన్నాడు అన్నింట ఇబ్బందులు సంతాన స్థానంలో గురువు ఉన్నాడు మంచి పుత్రపుత్రిక సంతాన యోగం పిల్లల ద్వారా వీరికి యోగం ఆరవ స్థానంలో గురువు ఉన్నాడు రుణభయం రోగభయం శత్రుభయం ఏడవ స్థానంలో గురువు ఉన్నాడు విదేశానము వాహన సౌఖ్యము నూతన వస్త్రాలు అశ్రమంలో గురువు ఉన్నారు ఆర్థిక ఇబ్బందులు చదువులో చదువుకోకపోవడం మతి అనేక ఇబ్బందులు బాధ్యస్థానంలో గురువు ఉన్నారు వివాహ తనంతరం వీరికి యోగం పట్టడం రాజ్యస్థానంలో గురువు ఉన్నాడు వృత్తులు ప్రభుత్వ ఉద్యోగ వస్తులు గ్రామ రాష్ట్ర దేశ ప్రపంచ స్థాయి వరకు ప్రాచుర్యం చెందడం లాభంలో గురువు ఉన్నాడు అన్నింట మట్టి పట్టుకున్న రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిన వారికి యో కోట్లు రావడం వ్యయంలో గురువు ఉన్నాడు ఆధ్యాత్మిక చింతన తీర్థయాత్రలు సేవా ధార్మిక కార్యక్రమాల్లో జీవనాన్ని పొందడం జరుగుతూ ఉంటుంది కనుక మన యొక్క జాతకంలో గురువు ఎక్కడ ఉన్నాడో తెలుసుకొని ఎలాంటి విధి పాటిస్తున్నాడు ఈ ప్రస్తుత కాలమాన ప్రకారంగా గ్రహ గమనాలను అనుసరిస్తూ గురువు యొక్క శక్తి పొందగలగాలి అన్నట్లయితే ప్రతిరోజు ఉదయము ఇంటిని శుద్ధి పెట్టేటువంటి కాల సమయంలో చిడికెడంత పసుపు వేసి తుడిపించడం పూజా మందిరంలో పసుపుతో అష్టదల పద్మాన్ని వేయడం ప్రతిరోజు ఇంట్లో బెల్లాన్ని నైవేద్యంగా పెట్టడం చక్కెర పొంగలి లాంటిది నైవేద్యంగా ఏర్పాటు చేసి భక్తులకు ప్రసాదంగా పంచడం ప్రతిరోజు ఒక పని మీద మీరు బయటికి వెళ్ళేటువంటి కాల సమయంలో సింహద్వారాల పైన రెండు ఆవు పాలను కానీ పాలను కానీ నీటి పాలచుక్కలు వేయడం అలాగా శుభ కార్యక్రమం చేయడానికి వెళ్తున్నప్పుడు తీపి పదార్థాలైన లడ్డును కానీ పాకును కానీ ప్రసాదంగా స్వీకరించి వెళ్ళడం ప్రతి గురువారం పూట శ్రీ మేధాదక్షిణమూర్తి స్వామి యొక్క దేవాలయంలో అభిషేకం చేసుకోవడం చెరగపప్పుతో కూడుకున్నటువంటి బొబ్బట్లను తయారు చేయించి భక్తులకు ప్రసాదంగా చేయడం ప్రవహించే నీటి నీటిలో ఒక పసుపు రంగు క్లాత్లో ఒక కొబ్బరికాయను ఏర్పాటు చేసి పదహారు రూపాయి బిల్లలను నాణ్యంగా ఏర్పాటు చేసి పదహారు పసుపు కొమ్ములు అందులో ఉంచి ఒక సంపూర్ణంగా బృహస్పతి భగవంతుడికి ముడుపు అని చెప్పి పదహారు రోజులు మీ ఇంట్లో పెట్టుకొని ప్రవహించిన నీటిలో వేయండి కష్టాలన్నీ తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి మీ యొక్క పిల్లల చదువులు అభివృద్ధి గజ సన్మానము రాజసన్మానాలని కూడా మీ సొంతం అవడం జరుగుతుంది ప్రతి గురువారం పూట పసుపు రంగు వస్త్రాలు ధరించేయండి ఇంట్లో వీలైనంత వరకు మీరు పడుకునేటువంటి బ్లాంకెట్ కానీ ఇంట్లో పసుపు రంగు ఒక బల్పును ఉంచుకోండి గురు యోగ్యత కలుగుతుంది వీలైనంత వరకు చందనం బొట్టును ధరించండి పసుపు వస్త్రాలను వేసుకోండి పసుపు రంగు కలిగిన పదార్థాలను దానం చేయగలిగినట్లయితే శివుడికి పసుపుతో రుద్రాభిషేకం చేసిన అమ్మవారికి పసుపు రంగు కలిగినట్టు పుష్పాలతో అర్చన చేయడము స్త్రీమాతలకు పసుపు రంగు కలిగిన గాజులను దానం చేయడం వలన గురు యోగ్యత మీ సొంతమవుతుంది ఇదల్లా మాకు కుదరదు అనుకుంటున్న వారందరూ ఈ కింది నెంబర్ సంప్రదించినట్లయితే కాళభైరవ స్వామి వారికి ఈ మీరు అనుకుంటున్న మీ యొక్క జన్మ నక్షత్రం రోజున ఇలా పూజ చేసి ప్రసాదంగా ఏర్పాటు చేసి కాళభైరవ సేవకులకు ప్రసాదాన్ని దానం చేయడం వలన మీ కర్మ అంటే సంచిత కర్మ ప్రారంధ కర్మ ఆగమిక కర్మ కూడా తొలగిపోతుందని చెప్పి గమనించాలి వృశ్చిక రాశి వారికి పన్నెండు సంవత్సరాల తర్వాత వృషభ రాశిలో గురువు సంచారం చేయడము వీరికి కళత్రత స్థానంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడము ఒకవైపు అర్ధాష్టమ శని సంచార స్థితి ఉండడం వలన కాళభైరవ స్వామి యొక్క సేవ స్వామి వారికి ముడుపు స్వామి యొక్క హోమ కార్యక్రమం పాల్గొనడం ఈ ఇరవై ఏడు రకాల వస్తువులతో దృష్టి తీయించుకోవడం వలన గురు యోగ్యత కలిగి వివాహం కాని వారికి వివాహము ఉద్యోగం లేని వారికి ఉద్యోగము విదేశీయానం వెళ్ళాలనుకున్న వారికి రాజకీయ రంగ కార్యక్రమాలు అన్నింటా విజయం మీ సొంతమవుతుంది వీలైనంత వరకు ధర్మబద్ధమైన జీవితాన్ని పొందే మానవ ప్రయత్నం చేయండి ఈ దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు మనం పొందగలగాలినట్లయితే మనం వీలైనంత వరకు పుష్కర స్నానం చేద్దాం ప్రవహించే నీటిలో ఇలాంటి కార్యక్రమాలు ఆచరింపచేద్దాం ప్రతిరోజు మనం స్నానం చేసేటప్పుడు ఆ నీటిలో చితికెడంతా రోజు వాటర్ని కొద్దిపాటి పసుపును పచ్చకర్పూరాన్ని వేసి వీలైతే జవాజి లాంటివి వేసి సుగంధ పరిమళాలతో కూడుకున్న నీటిని స్నానం చేయడం వలన గురు ఆకర్షణ శక్తి కలుగుతుంది అప్పుడు ఓ గంగేచ యమునే చైవ కృష్ణా గోదావరి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అనేటువంటి మంత్రాన్ని ఉచ్చరింపచేస్తూ సూర్యభగవానికి నమస్కారం చేసుకొని తులసి కొట్టలో నీళ్ళను అర్ఘ్యంగా వదిలిపెట్టడం వలన సంపూర్ణ గురు ఆకర్షణ శక్తి కలుగుతుంది అలాగనే ఇంకనూ మనం శక్తి సంపాదించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర స్వర్ణాకర్షణ అంటే సువర్ణమూ బంగారు బృహస్పతి బంగారుకు ప్రతిరూపం అవడం వలన ఈ యొక్క అక్షయ పాత్రను మనం ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు పూజ చేసిన తదనంతరం ఇలా శబ్దం చేయడం వలన ఓంకార శబ్దం రావడం జరుగుతుంది శబ్ద శబ్దతరంగాల్ని చేయడం వలన పిల్లలు బాగా చదువుకోవడం ఉద్యోగస్తులు కొత్త ఉద్యోగం రావడం వ్యాపారం రావడం జరుగుతుంది యంత్ర మంత్ర తంత్ర పరతంత్ర తాంత్రికపరణ దోషాలు కూడా తొలగిపోతాయి ఈ స్వర్ణాకర్షణ అక్షయ పాత్రతో పాటి కాలమరిశానికి పిరమిడు డాలరు కంకణము ఒక బృహస్పతికి సంబంధించినటువంటి పూజ అలాగనే మీకు కాళవైర హోమాన్ని వాట్సాప్ ద్వారా ప్రత్యక్షంగా చూపిస్తూ చేయించడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కింద నెమ్మని సంప్రదించగలరు అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ బర్త్ డీటెయిల్స్ రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని కూడా రాసి పంపించడం జరుగుతుంది సంపూర్ణమైనటువంటి బృహస్పతి యొక్క ఆశీస్సులు ఇంకొంచెం కలగాలి అన్నట్లయితే పుష్కర స్నానం చేయగలిగితే చేయండి చేయలేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈ కింది నెంబర్ని వాట్సప్ ద్వారా సంప్రదించగలిగినట్లయితే మీకు పుష్కర పుష్కరుడు యొక్క పూజా కార్యక్రమాలు గతించిన పెద్దవారి యొక్క గోత్రాలను పంపించగలిగినట్లయితే వారికి అక్కడ పిండ ప్రధానాలు ఆ కార్యక్రమం ఏర్పాటు చేయించి ప్రసాదంగా కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది పెద్దవారి యొక్క ఆశీస్సులో మనకు శ్రీరామ రక్ష అని చెప్పి గమనించాలి అందరికీ దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు మనం కోరుకుంటూ ఆశీర్వచనం రాజాదిరాజా ప్రసహ్య సాహినే నమో వయం వై ఏ శ్రవణాయ కుర్మహే సమే కామాన్ వై వైఎ శ్రవణోయ కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న వీడియోలో మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్టు ఘంటసీమలో చేయండి ఆల్ అనే బటన్ కూడా తెలియచేయండి ఈ భక్తి సమాచారాన్ని మీరు ఎవరికైతే మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో లేదా మీ క్షేమాన్ని ఎవరైతే వారికి ఫార్వర్డ్ చేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు ఉచితంగా పొందగలరు